హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం, వచ్చేయండి. ఆమె వాష్రూమ్ లోకి వెళ్ళి కడుక్కుంటే పర్వాలేదు, కానీ ఆ రూమ్ డోర్ మ్యాట్ కింద నేను ఆడుకునే గోళీలు కొన్ని వేశాను. పొరపాటున వాటి మీద కాలు వేస్తేనే ఎలా ఉంటుందో, అసలు ఉంటుందో లేదో, పైకి పోతుందో చెప్పలేము అంటూ చాలా కూల్గా చెప్పింది సహస్ర. ఆ మాటతో షాకింగ్ ఆమె వైపు చూసి ఆ అంటూ కొంచెం అయోమయంగా అడిగాడు ఆనంద్. హా అంటూ భయంగానే చాలా కూల్గా చెప్పింది సహస్ర. ఆ వెంటనే అంబులెన్స్ అంటూ గట్టిగా అరిచాడు ఆనంద్. ఎక్కడికి ఆకాష్ గారు? హాస్పిటల్ నుండి బయలుదేరినప్పటి నుంచి ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగి అడిగి నాకు అలుపు వస్తుంది, కానీ మీ నుంచి మాత్రం నాకు ఏ సమాధానం రావడం లేదు అసహనంగా మళ్ళీ అడిగింది దాత్రి. అయ్యో, నీకు ముందే చెప్పాను, కళ్ళు నోరు రెండూ మూసుకుని నాతో రా, నేను తీసుకువెళ్తాను అని. అప్పుడు సరే అని ఇప్పుడేంటి ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు? చిరుకోపంగా అడిగాడు ఆకాష్. ఎందుకు అంత కోపం వస్తుంది? ఎక్కడికి తీసుకువెళ్తున్నారో, ఏ సర్ప్రైజ్ ఇస్తున్నారో తెలుసుకోవాలని క్యూరియాసిటీతో కొంచెం ఎక్కువగానే అడిగాను అంతే. ఆ మాత్రానికే కోపం వచ్చేస్తుందా మీకు అంటూ అతని ముక్కు గిల్లింది దాత్రి. ఏమీ రావట్లేదు, కానీ మనం రావాల్సిన ప్లేస్ మాత్రం వచ్చింది, ముందు కారు దిగు అంటూ ఆమె మొహానికి మాస్క్ పెట్టాడు ఆకాష్. ఆ మాస్క్ ని కిందకి లాగి మధ్యలో ఇదెందుకు అంటూ అడిగింది దాత్రి. ఎందుకంటే నా భార్యగా నీ ఐడెంటిటీ బయటికి తెలియకుండా ఉండడానికి అంటూ ఆమె నెత్తి మీద చిన్నగా ఒకటి కొట్టి పైన క్యాప్ కూడా పెట్టాడు ఆకాష్. దాంతో అసహనంగా మొత్తానికి పిల్లల్ని ఎత్తుకుపోయే బ్యాచ్లా తయారు చేసి అక్కడికి తీసుకువెళ్తున్నారు. అక్కడ ఏమైనా తేడా రావాలి స్వామి, అప్పుడు మీకుంటుంది అంటూ పళ్ళు కొరికింది దాత్రి. ఏమీ కాదులే దిగు అని అంటూ ఆమె మాస్క్ మళ్ళీ పైకి లాగి డోర్ తీశాడు ఆకాష్. దాంతో అతన్ని దిగిన వెంటనే ఆమె కూడా కారు దిగి ఎదురుగా చూసేసరికి మూవీ సెట్టింగ్ కనిపించింది. ఓహో, ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉంటే మాట వినను, ఏదో ఒకటి చేస్తాను అన్న అనుమానంతో మీరు తమరు కూడా నన్ను తెచ్చుకున్నారా? గట్టిగానే ప్లాన్ చేశావే అంది దాత్రి. మరి ఏమనుకుంటున్నావు నా గురించి? అట్లా ఉంటుంది మనతోటి, మూసుకుని పదా అని అంటూ ఆమెని తీసుకుని వెళ్ళి ఆమెకు ప్రత్యేకంగా చైర్ వేయించి తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు ఆకాష్. అక్కడ ఉన్న వారందరూ ఆమె ఎవరు అన్నట్లు ఆ వాళ్ళ వైపే చూస్తూ ఉన్నారే తప్ప ధైర్యం చేసి ఆకాష్ని ఆ ప్రశ్న ఎవ్వరూ అడగలేకపోయారు. చుట్టూ గమనిస్తూ దీనికన్నా హాస్పిటల్లో ఉండడమే బెటర్ ఏమో, అనవసరంగా నేను ఉండను అంటూ గొడవ చేసి మరీ ఇలాంటి మేకల మధ్యలోకి వచ్చి ఇరుక్కుపోయాను. ఇక్కడ జనం ఉంటారు కానీ ఎవరి గోలలో వాళ్ళుంటారు. ఇంకా నన్ను పట్టించుకునేది, నాతో మాట్లాడేది ఎవరు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అప్పుడే అక్కడికి వచ్చిన assistant director shot ready sir అని చెప్పడంతో, ఓకే వస్తున్నాను మీరు పదండి అని అతనికి చెప్పి షాట్ పూర్తి చేసుకుని వస్తాను. ఈ లోపల నువ్వు ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఇక్కడి నుంచి కదిలావో సెట్ అని కూడా చూడను, అర్థమైందా అంటూ వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్. అలాగే స్వామి అలాగే, మీరు వచ్చే వరకు భూమిలో పాతుకుపోయినట్లు ఇక్కడే ఇలానే పాతుకుపోతాను తప్ప కాలు కూడా కదిపే ప్రయత్నం చేయను. చివరికి ఏది అర్జెంట్ అయినా సరే ఆపుకుంటాను అంది దాత్రి. వాటికైతే ఆపుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషంలో వెళ్ళి వచ్చేయచ్చు, జాగ్రత్త అంటూ చెప్పి పక్కనే ఉన్న మధు వైపు చూసి, తను ఎక్కడికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, జాగ్రత్తగా చూసుకో అంటూ వార్నింగ్ టైప్ లో మధుకి చెప్పి అక్కడి నుంచి వెళుతూ ఉన్నాడు ఆకాష్. వెళుతున్న అతని వైపు చూసి ఒక్క నిమిషంలో వెళ్ళి రావచ్చా, వెళ్ళడానికి 5 నిమిషాలు పడుతుంది కదయ్యా అని మనసులో అనుకుని తల కొట్టుకుంది దాత్రి. అక్కడికి వెళ్ళిన ఆకాష్ కి సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు డైరెక్టర్. ఆ సీన్ విని, అమ్మో ఇప్పుడు దీని ముందు ఈ సీన్ చేస్తే ఇది నన్ను ఏం చేస్తుందో ఏంటో అని మనసులో అనుకుని 2 నిమిషాలు ఆలోచించిన తర్వాత ఒక దృఢ నిర్ణయానికి వచ్చి, ఒరే ఆకాష్, ఏం జరిగినా సరే ముందు సీన్ అయితే కంప్లీట్ చేయి, ఆ తర్వాత మేడం గారి సంగతి చూసుకుందాం అని మనసులో అనుకుని యాక్షన్ చేస్తూ ఉన్నాడు ఆకాష్. విశాలంగా ఉండే హాల్లో పైనుంచి పరిగెత్తుకుంటూ కిందకి వస్తూ ఉన్న హీరోయిన్ కాలు జారి స్లిప్ అవుతూ ఉంటే హీరో వెంటనే రియాక్ట్ అయి వెళ్ళి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా ఆమెను పట్టుకుని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఒక్క నిమిషం అలానే చూసిన తర్వాత ఆమె పెదవులను తన పెదవులతో అందుకుని ఒక డీప్ కిస్, బాగా డీప్ గా ముద్దు పెట్టుకునే సీన్ అది. అతని ముద్దు కోసం ఎప్పుడూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉండే మేఘన ఆ సీన్ లో నటించడానికి కన్నా జీవించడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తూ బాగా ఎగ్జైట్ అయిపోతూ ఉంది. పైగా అక్కడ దాత్రి ఉండడంతో ఆమె మీద కోపంతో కొంత ఆ సీన్ యాక్షన్ చేసి తనకి బీపీ రప్పిస్తూ ఆమె మీద రివెంజ్ తీర్చుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంది మేఘన. అక్కడ ఉండడం బోరుగా అనిపించినా సరే ఆకాష్ యాక్షన్ చేస్తూ ఉంటే డైరెక్ట్ గా చూడడం ఎగ్జైటింగ్ గా అనిపించడంతో రెప్ప కూడా వేయకుండా అతని వైపు అతని యాక్టింగ్ స్కిల్స్ ని పరీక్షించడం కోసం అలానే చూస్తూ ఉంది దాత్రి. డైరెక్టర్ యాక్షన్ అని చెప్పడం ఆలస్యం, మెట్ల పై నుండి పరిగెత్తుకుంటూ కిందకి దిగుతూ ఉంది మేఘన. అది చూసి ఆమెను పట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు ఆకాష్.
పాపం సీన్ ఏంటో తెలియక అతను ఎలా యాక్షన్ చేస్తాడో చూడాలి అని మరింత ముందుకు వచ్చి డైరెక్టర్ గారికి ఒక్క 2 అడుగులు వెనక్కి నిలబడి లైవ్ లో అతని యాక్షన్ చూస్తూ ఉంది దాత్రి. పరిగెత్తుకుంటూ వచ్చిన మేఘన స్లిప్ అవడంతో ఆమెని గట్టిగా పట్టుకున్నాడు ఆకాష్. ఆ వెంటనే దాత్రి గుండె ఆగిపోయింది. వామ్మో, ఏదో వీడు యాక్టింగ్ చూద్దామని నేను వస్తే నాకు హార్ట్ అటాక్ వచ్చేలా ఉందేంటి? అదురుతూ ఉన్న తన గుండె మీద చేయి వేసుకుని అటువైపే రెప్ప కూడా వేయకుండా చూస్తూ మనసులో అనుకుంది దాత్రి. ఆకాష్ ప్రేమగా మేఘన వైపు చూస్తూ ఉండడంతో, అంతే సార్, అలాగే చూస్తూ ఉండండి, అలాగే చూస్తూ ఉండండి, కొంచెం కొంచెం మొహం ఆమె దగ్గరికి తీసుకువెళ్ళండి, కొంచెం అలాగే కొంచెం బెండ్ అవుతూ ఆమె దగ్గరికి వెళుతూ ఆమె పెదాలను అందుకోండి అని పక్క నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తూ ఉంటే సేమ్ అలాగే చేస్తూ ఆమె పెదాలను ఒక్కసారిగా అందుకున్నాడు ఆకాష్. ఆ సన్నివేశం చూడలేక గట్టిగా కళ్ళు మూసుకుంది దాత్రి. అతని పెదాలు తనకు తాకి తాకనట్లు తాకగానే అతని గుండెలపై చేతులు వేసి వెనక్కి ఒక్కసారిగా తోసేసింది మేఘన. వెంటనే కట్ అంటూ డైరెక్టర్ చెప్పి వారి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా మేఘన ఇది ఇలా చేశావు, సీన్ ఇక్కడి వరకు చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది అంటూ కొంచెం ఇరిటేషన్ గా చెప్పాడు. సారీ సార్ అని అతను ఐస్ చేసే విధంగా చాలా రాగం తీస్తూ మేఘన అనడంతో ఓకే మళ్ళీ టేక్ చేద్దాం అన్నాడు డైరెక్టర్. దాంతో అదిరిపడి ఒక్కసారిగా కళ్ళు తెరిచి, ఏంటి మళ్ళీనా అంటూ చిన్నగా అరిచింది దాత్రి. అక్కడ ఎక్కువగా జనం ఉండి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండడంతో ఆమె వాయిస్ అక్కడ ఉన్న ఎవరికీ వినిపించలేదు. కానీ ఆకాష్కి మాత్రం చాలా క్లియర్ గా వినిపించింది. ముద్దు పెట్టేటప్పుడు చూడకుండా కళ్ళు మూసుకుని ఉన్నా కూడా మళ్ళీ టేక్ అంటే ఇంత రియాక్షన్ ఇచ్చింది. అలాంటిది కళ్ళు తెరిచి చూస్తే ఏం చేస్తుందో ఏంటో అని మనసులో అనుకుని ఓకే సార్ రెడీ అంటూ కష్టంగా బొటన వేలు పైకెత్తి డైరెక్టర్ కి చూపించాడు ఆకాష్. అది చూసి మరింత మండిపోతూ, ఎందుకు రెడీగా ఉండవురా, అమ్మాయితో ముద్దు సీన్ కదా, బాగానే రెడీగా ఉంటావు, అసలు నువ్వు ఇంటికి రారా, ఆ వేలు విరిచి పొయ్యి మీద దోరగా ఏపి నీకే పెడతాను అని మనసులో కచ్చిగా అనుకుని అతని వైపే చూస్తూ ఉంది దాత్రి. అలా టేకుల మీద టేకులు అవుతూనే ఉన్నాయి. దాత్రి గుండె కోపంతో మండిపోతూనే ఉంది. ఆకాష్ ఆమె ఏం చేస్తుందో అని భయపడుతూనే ఉన్నాడు. వీళ్ళిద్దరినీ గమనిస్తూనే మనసులో ఎంజాయ్ చేస్తూ మరిన్ని టేకులు తీసుకుంటూ ఉంది మేఘన.
చాలా ఓపిక పట్టిన తర్వాత ఇంకా సహించే ఓపిక లేకపోవడంతో అక్కడ అందరూ ముందు ఏదైనా అంటే ఆకాష్ పరువు ఎక్కడ పోతుందో అన్న భయం మనసులో ఉండడంతో అతన్ని అలా వేరే అమ్మాయితో కలిసి చూడలేక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది దాత్రి. భయంగా ఆమె వెనకే ఫాలో అవుతూ ఉన్నాడు మధు. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను మధు, నాకు ఇక్కడ చాలా సఫకేటింగ్ గా ఉంది, అస్సలు ఊపిరాడేటట్లు అనిపించడం లేదు. మీ సార్కి చెప్పు, అలాగే మాక్సిమం 2 days వరకు అతన్ని ఇంటికి రాకుండా బయట ఎక్కడైనా తిరిగి చావమను అంటూ అతనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దాత్రి. దాంతో వెళుతున్న కారు వైపు జాలిగా చూస్తూ పాపం మేఘనా మేడం చేసిన పనికి దాత్రి మేడంకి మనసు మండిపోతూ ఉన్నట్లుంది. ఈ మంటల్లో పడి మా ఆకాష్ సార్ మాడి మసైపోతారేమో, అసలే ఆయన మీద ప్రాణాలు పెట్టుకుని ఉన్నారు ఫ్యాన్స్ అని మనసులో అనుకున్నాడు మధు. హాస్పిటల్లో దేవికకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండడంతో ఆ రూమ్ బయట టెన్షన్ గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఆనంద్. అక్కడే ఉన్న చైర్లో కూర్చుని అతని టెన్షన్ ని గమనిస్తూ, ఆవిడ గారికి ఏదో అయితే ఈయన గారికి ఎందుకో అట ఇంత టెన్షన్, మరి అంత పీకల్లోతు ప్రేమలోకి పడిపోయాడా ఏంటి అని మనసులో అనుకుంటూ బోర్ కొడుతూ ఉండడంతో బ్యాగ్ లో ఉన్న లాలీపాప్ తీసుకుని అది చప్పరిస్తూ ఉంది సహస్ర. అసలే అది మెంటల్ మొహంది, ఏదో చిన్న అబద్ధం చెప్పినందుకే నాతో కాకరకాయ ముక్కలు తినిపించాలని చూసింది. అలాంటి సైకో దానికి ఇది ఏకంగా చుక్కలు చూపించింది. ఇప్పుడు పాపం ఇది మనసులో పెట్టుకుని అది దీన్ని ఏం చేస్తుందో ఏంటో. అదే ఇది వరకు సాధిక అయితే నేనింత కంగారు పడేవాడినే కాదు. కానీ ఇది సగం సాధిక సగం సహస్రాలా కనిపిస్తుంది. టోటల్ గా అపరిచితురాలైపోయింది. ఇందులో ఎవరు నిజమో ఎవరు అబద్ధమో ఏమీ తెలియటం లేదు. కానీ నాకు మాత్రం బాగా మండుతున్న పొయ్యి మీద కూర్చున్నట్టు శరీరం అంతా సెగలు పొగలు కక్కేస్తున్నట్లుంది అని అనుకుంటూ ఒకసారి సహస్ర వైపు చూసిన అతనికి లాలీపాప్ చీక్కుంటూ కూర్చున్న ఆమె కనిపించింది. అది చూస్తే మరింత మండిపోతూ ఉండడంతో, ఈ టైంలో ఇప్పుడు నీకు అది అంత అవసరమా అంటూ కోపంగా అడిగాడు ఆనంద్. మరి ఏది అవసరం రా సచ్చినోడా అని మనసులో తిట్టుకుని లాలీపాప్ వైపు అతని వైపు ఒకసారి మార్చి మార్చి చూసి, ఓ సారీ సార్, యాక్చువల్లీ ఈ సమయంలో శ్రద్ధాంజలి కదా పఠించాలి, మర్చిపోయాను సార్ అంటూ పక్కనే ఉన్న డస్ట్బిన్ లాలీపాప్ పడేసి పైకి లేచి, ఇప్పుడు పఠిద్దాం సార్, మీరు రెడీనా నేను రెడీ అంటూ అడిగింది సహస్ర. దాంతో తల కొట్టుకుంటూ, పఠించడం కాదే ఘటించడం, ఘటించడం. తెలుగు రాకపోతే డిక్షనరీ కొనిస్తాను, చూసి నేర్చుకో. అంతేకాని తెలుగు పదాలని ఇలా కూని చేయకే తల్లి. అయినా శ్రద్ధాంజలి అన్నది చనిపోయిన వారికి వాళ్ళ ఆత్మ శాంతించాలని ఘటిస్తూ ఉంటారు. ఇలా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కాదు అన్నాడు ఆనంద్. ఈ విషయం నాకు తెలుసు సార్, కానీ మేడం ఆన్ the way కదా, మనం అడ్వాన్స్డ్ గా పఠించాము, సారీ ఘటించాము. ఘటించాము అంటే ఆ మేడం ఆత్మ డైరెక్ట్ గా శాంతిలోకానికి వెళ్ళిపోతుంది అని ముందుగానే ప్రిపేర్ అవుతున్నాను అంది సహస్ర. ఏంటి ప్రిపేర్ అవుతున్నావా? అంటే నీ ట్రీట్మెంట్ కి బలి అయ్యి అది పైకి పోతుంది అని నువ్వు ఫిక్స్ అయిపోయావా అడిగాడు ఆనంద్. ప్రిపేర్ అయ్యాను సార్, కానీ దానికి ఘటించడానికి కాదు, నీకు ఘటించడానికి రా అంటూ సడన్ గా తన వెర్షన్ మార్చింది సహస్ర. ఇది మాట్లాడే స్టైల్లో ఎక్కడో ఎప్పుడో విన్నట్లుందే, సడన్ గా సార్ నుండి రాకి వచ్చేసింది అంటే కొంపతీసి దీనికి గతం గుర్తు రాలేదు కదా అని అతను మనసులో అనుకోవలసిన ఆ మాటల్ని మర్చిపోయి పైకే అనేశాడు. అది విని కొంప తీసి కాదురా, కొంప తీయకుండానే వారం రోజుల క్రితమే తగిలిన దెబ్బ వల్ల నాకు గుర్తొచ్చిందిరా ఆనంద సచ్చినోడా, పళ్ళు నూరుతూ కచ్చిగా అంది సహస్ర. దాంతో షాక్ అయ్యి ఆమె వైపు భయంగా చూస్తూ ఆ అంటూ నిలువుగా తల ఊపాడు ఆనంద్. అతని ఎక్స్ప్రెషన్ చూసి వంకరగా నవ్వుతూ హా అంటూ తల ఊపింది. తల ఊపి ఇందులో నా గుడ్ లక్ నీ బ్యాడ్ లక్ ఏంటి అంటే గుర్తు వచ్చిన పాత గతంతో పాటు ఆ గతం మర్చిపోయిన తర్వాత నా జీవితంలో ఏం జరిగిందో కూడా నాకు గుర్తుంది. ఎన్ని మాటలు అన్నావురా నన్ను, పొద్దు నుంచి సాయంత్రం వరకు I love you I love you అని నీ కూడా తిరుగుతూ ఉంటే పట్టించుకోకుండా నన్ను పక్కన పడేసి నిన్న కాక మొన్న వచ్చిన ఆ చపాతీ మొహం దాంతో సెటిల్ అయిపోదామని ఫిక్స్ అయిపోయి మీ ప్రయాణానికి అందమైన బాటలు వేసుకుంటున్నావా? టైరు పంచర్ అయిపోద్ది ఏమనుకుంటున్నావో? చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది సహస్ర. ఆమెకి గతం గుర్తొచ్చింది అనగానే ఫీజు కొట్టేసిన ఆనంద్ ఆమె మాటలకి ఏమీ రియాక్ట్ అవ్వలేకపోయాడు. అతను బొమ్మలాగా నిలబడిపోయి తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండడంతో ఇలా స్టాచ్యూ అయిపోయాడేంటి, నేను ఇచ్చిన వార్నింగ్ కి ఫీజు కానీ కొట్టేయలేదు కదా, కొట్టేసే ఉంటుందిలే అని అటు ఇటు చూసిన ఆమెకి గ్లాస్ తో వాటర్ పట్టుకుని అక్కడి నుంచి వెళుతూ ఉన్న నర్స్ కనిపించింది. అది చూసి ఒక్క నిమిషం సిస్టర్ అంటూ ఆమె చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని అందులో ఉన్న వాటర్ ఫోర్స్ గా ఆనంద్ మొహం మీదకి కొట్టింది సహస్ర.
ఆ దెబ్బతో స్పృహలోకి వచ్చి, సహస్ర నువ్వు చెప్పేది నిజమేనా? నిజంగా నీకు గతం గుర్తొచ్చిందా అంటూ ఆమెను చూస్తూ అయోమయంగా అడిగాడు ఆనంద్. లోపల ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న నీ గర్ల్ ఫ్రెండ్ మీద ఒట్టు, నీకేమైనా డౌట్ ఉంటే నేను నిజం చెప్పేశాను అని మా డాడీకి కాల్ చేసి చెప్పు, ఆయన మిగతా నిజం చెప్పేస్తారు అంది సహస్ర. ఆ మాట విన్న ఆనంద్ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోయాయి. వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు ఆనంద్. రే ఆనంద్ ఎక్కడికి రా అంటూ అరుస్తూనే అతను వెనక వెళుతూ ఉంది సహస్ర. ఆమెని ఎవరు లేని ప్లేస్ కి తీసుకుని వెళ్ళి గట్టిగా కౌగిలించుకున్నాడు ఆనంద్. దాంతో షాక్ అయింది ఆమె. I love you Sadi, I love you so much. ఈ ఒక్క మాట చెప్పమని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావురా. 5 సంవత్సరాలు నా చుట్టూ ప్రేమ అంటూ తిరిగావు. అయినా కూడా నీకు చెప్పకుండా నిన్ను ఏడిపించినందుకు I'm very very sorry రా. ఈ విషయాన్ని నీకు చెప్పి మీ ఇంట్లో మాట్లాడి నీకు పెద్ద సర్ప్రైజ్ ఇద్దామని నేను మీ ఇంటికి వచ్చేసరికి నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావు. ఆ క్షణం నిజంగా చచ్చిపోవాలనిపించింది తెలుసా? నువ్వు లేని నా జీవితం వ్యర్థం అనిపించింది. నేను నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా ఎవరో పరాయి వ్యక్తిని చూసినట్లు నువ్వు చూస్తూ ఉంటే అస్సలు భరించలేకపోయాను. పిచ్చివాడిలా గాలిలోకి అరుస్తూ ఎన్నిసార్లు నీకు I love you చెప్పానో నాకే తెలియదు. 5 సంవత్సరాలు నిన్ను ఏడిపించినందుకు నువ్వు నా మీద రివెంజ్ ఈ విధంగా తీర్చుకుంటావని అస్సలు అనుకోలేదు. బాధ, కోపం, అసహనం ఎవరి మీద చూపించాలో ఏం చెయ్యాలో తెలీదు. ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. నువ్వు నీ గతం గుర్తు తెచ్చుకుని నా దగ్గరకు వచ్చే క్షణం కోసం ఎన్ని రోజుల నుంచి నేను ఆశగా ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ చెప్తున్న ఆనంద్ కళ్ళల్లో కన్నీళ్లు జారి సాధిక భుజం మీద పడ్డాయి. తను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఆ పదం అతని నోటి నుండి వినబడడంతో ఆమె కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతూ ఉండగా అతన్ని గట్టిగా కౌగిలించుకుంది ఆమె. ధీరజ్ బయట పనులన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి మంచి మసాలా వాసన ముక్కుకి తగలడంతో, ఏంటి ఈ రోజు వంటలో ఏదో స్పెషల్ అరోమా తెలుస్తుంది, ఏం చేస్తున్నారేంటి అని మనసులో అనుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అతను రావడం చూసి బావా కాఫీ అంటూ అక్కడికి వచ్చింది రేఖ. ఆ చేతిలోని ఆ కాఫీ అందుకుని, ఏంటి ఈరోజు వంట నువ్వు చేస్తున్నావా అంటూ అడిగాడు ధీరజ్. ఆహా లేదు బావా, అక్క చేస్తుంది, అది కూడా నీకోసమే అంటూ చెప్పింది రేఖ. నా కోసమా? నా కోసం తనం చేయడం ఏమిటి? ఏ ఇంట్లో పని వాళ్ళు లేరా అంటూ సీరియస్ గా అడిగాడు ధీరజ్. వంట మనిషి ఉంది బావా, కానీ అక్క స్వయంగా తన చేతులతో తనే ప్రేమగా వంట చేస్తాను అని ఆమెకి ఈ రోజు సెలవిచ్చేసింది. నువ్వు తనకి సేవలు చేసావు కదా, వాటి రుణం ఇలా తీర్చుకుంటుందేమో అంది రేఖ.
నీకు చదువు బ్రెయిన్కి ఎక్కకపోయినా ఇలాంటి విషయాలు మాత్రం బాగా ఎక్కుతాయి. నీలాంటి దాన్ని తీసుకువచ్చి ఎటువంటి క్వాలిఫికేషన్ చూడకుండా నాకు పిఏగా పెట్టుకున్నాను చూడు, నాకు లేదు బుద్ధి అని అన్నాడు ధీరజ్. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నిజం తెలుసుకున్నావన్నమాట, గుండెల మీద చేయి వేసుకుని రిలాక్స్డ్ గా ఫీల్ అవుతూ అంది రేఖ. ఏంటి సీరియస్ గా అడిగాడు ధీరజ్. అబే ఏమీ లేదు బావా, వంట పూర్తయిపోయింది, కాఫీ తాగేసి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తే త్వరగా తినేద్దాం. అక్క వంట స్మెల్ కి కడుపులో ఆకలి డబుల్ అయిపోతుంది అంటున్న క్యూట్ గా ఫేస్ పెట్టుకుని స్వీట్ గా చెప్పింది రేఖ. ధీరజ్ కి కూడా ఆ స్మెల్ టెంప్టింగ్ గా అనిపించడంతో సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళుతూ ఉన్నాడు అతను. అతను ఖాళీ చేసి ఇచ్చిన కాఫీ కప్ వైపు దీనంగా చూస్తూ ఇప్పుడే వస్తానని వెళ్ళావు, ఎప్పుడు వస్తావో ఏంటో అని అనుకుంటూ అక్కడే కూర్చుంది రేఖ. గదిలోకి వెళ్ళేసరికి వైలెట్ కలర్ శారీ కట్టుకుని దానికి మ్యాచింగ్ గా ఉండే బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంది తనూజ. ఏంటిది, ఎప్పుడూ డ్రెస్సుల్లో ఉండే ఈవిడ గారు స్పెషల్ గా ఈ రోజు శారీ కట్టి మరింత స్పెషల్ గా రెడీ అవుతుంది. కొంపతీసి నన్ను టెంప్ట్ చేసే ఉద్దేశంలో ఏమైనా ఉందా ఏంటి? అదే దీని ఉద్దేశం అయితే నేను నా దాత్రిని తప్ప మరొక ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడను అన్న క్లారిటీ వెంటనే దీనికి ఇచ్చేయాలి అని మనసులో అనుకుని, ఏంటి ఈ రోజు అంత కొత్తగా వింత వింతగా కనిపిస్తుంది ఇల్లంతా, నా కోసమే ఇదంతా అయితే వేస్ట్ ఆఫ్ టైం అంటూ మొహం మార్చుకుని మరీ చెప్పాడు ధీరాజ్. నేను ఇలా రెడీ అవుతుంది, వంట చేసింది ఈయన గారి కోసం అనుకుని ఎక్కువగా ఫీల్ అయిపోతున్నట్లున్నాడు మహానుభావుడు అని మనసులో అనుకుని, ఇంటికి గెస్ట్లు వస్తున్నారు అందుకోసమే రెడీ అవుతున్నాను, నేను వంట చేసింది కూడా తన కోసమే అంటూ చెప్పింది తనూజ. నాకు తెలియని గెస్ట్లు ఎవరు? కొంచెం సీరియస్ గా అడిగాడు ధీరాజ్. ఫ్రెండ్ అంటూ చెప్పింది తనూజ. పిలిచే ముందు నన్ను అడగాలి అని తెలీదా అన్నాడు ధీరాజ్. తెలుసు, నేను పిలిస్తే అడిగేదాన్ని, కానీ వస్తున్నాను అని కాల్ చేస్తే చెప్పడానికి పక్కన మీరు లేరు, చేయడానికి మీ ఫోన్ నెంబరు నాకు తెలీదు అంటూ చెప్పింది తనూజ. తనకు సమాధానం చెప్తూనే చాలా అందంగా రెడీ అవుతూ ఉన్న ఆమెను చూసి ఏదో తేడాగా అనిపించింది ధీరజ్కి. మంచిది, ఇంతకీ వచ్చేది ఎవరు అంటూ అడిగాడు ధీరజ్. దేవేంద్ర పెదాలకి లిప్స్టిక్ రాసుకుంటూ చెప్పింది తనూజ. ఓ మెయిల్ ఫ్రెండా? ఆ ఫ్రెండ్ కోసం ఇంత స్పెషల్ గా రెడీ అవుతుంది అంటే నిజంగా ఆ పర్సన్ అంత స్పెషల్ అయి ఉంటాడు. ఆ స్పెషాలిటీ ఏంటో నేను చూడాలి అని మనసులో అనుకుని అక్కడున్న టవల్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు ధీరాజ్. అతను ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి తనూజ అక్కడ లేదు. బయట నుంచి ఎవరివో పెద్ద పెద్ద నవ్వులు వినిపిస్తూ ఉండడంతో ఏదో అనుమానం వచ్చి బయటకు వచ్చి చూసిన అతనికి హాల్లో ఉన్న సోఫాలో పక్క పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ పెద్ద పెద్దగా నవ్వుతూ ఉన్న తనూజ, ఆమె పక్కనే చాలా హ్యాండ్సమ్ గా ఉన్న ఒక అబ్బాయి కనిపించారు. అతను జోకులు వేస్తూ ఉంటే తనూజ పడి పడి నవ్వుతూ అతని కాలు మీద కొడుతూ ఉంది.
చెయ్యి వేసి కొడుతూ ఉంది. అది చూసిన ధీరజ్కి ఎందుకో నచ్చలేదు. వీడే అనుకుంటా ఆవిడ గారు చెప్పిన ఆ దేవేంద్ర. ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం మరీ ఇంత క్లోజ్నెస్ ఏంటి అని మనసులో అనుకుని రూమ్ లోకి వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకుని ఏమీ తెలియనట్లు కిందకు దిగుతూ ఉన్నాడు అతను. అతను రావడం గమనించి అదిగో బావ కూడా వచ్చేసారు, ఇంకా లేట్ ఎందుకు, పదండి భోజనం చేసేద్దాం అంది రేఖ. ఆమె వైపు కచ్చిగా చూస్తూ, దీనికి ఎప్పుడు తిండి గోలేనా, నాకు ఎప్పుడో చిరాకు రావాలి, శుభ్రంగా దీన్ని కోసేసి కూరొండేస్తాను అని మనసులో అనుకున్నాడు ధీరజ్. రాదేవ్ అంటూ అతని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్లి చైరు వెనక్కి జరిపి కూర్చో అంటూ చూపించింది తనూజ. చిన్నగా నవ్వుతూ అలాగే మేడం అంటూ ఆ చైర్లో కూర్చున్నాడు దేవేంద్ర. అంటే వాడికి నడవడము, చైరు వెనక్కి తీసుకోవడం కూడా తెలీదా, ఇది ప్రతిదీ పక్క నుండి చేసి పెట్టడానికి అని కచ్చిగా మనసులో అనుకుంటూ వారి వైపే ధీరజ్ చూస్తూ ఉండగా, రా బావా నువ్వు అక్కడే దూరంగా ఉండిపోయావే అంటూ పిలిచింది రేఖ. ఆ పిలుపుతో స్పృహలోకి వచ్చి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నాడు ధీరజ్. అతన్ని అనుమానంగా చూస్తూ, తను అతనెవరు అంటూ అడిగాడు దేవేంద్ర. దానితో ధీరజ్ వైపు చూసి, అయ్యో నువ్వు వచ్చావన్న సంతోషంలో ఏం చేస్తున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. ఆయన్ని నీకు పరిచయం చేయడం కూడా మర్చిపోయాను. ఆయన సార్, ధీరజ్ సార్, ఈ ఇంటి ఓనర్. మా రేఖ పనిచేస్తుంది కూడా అతని దగ్గరే. పైగా మా అమ్మ వాళ్ళకి బాగా తెలిసిన వ్యక్తి అవడంతో నన్ను ఇక్కడే ఈ ఇంట్లోనే కొన్ని రోజులు ఉండమని చెప్పారు. నాకు కొన్ని రోజులకి ఆయన షెల్టర్ ఇస్తున్నారు అంటూ ప్రతి పదాన్ని నొక్కి పలుకుతూ చెప్పింది తనూజ. ఆ మాటలతో ధీరజ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. పరిచయం చెయ్యాలి అంటే ఏ ఫ్రెండ్ అనో బంధువనో చెయ్యాలి, అంతేగాని ఇలా చెప్పడం ఏంటి? అంటే నేను తనకి షెల్టర్ ఇచ్చే వ్యక్తినే తప్ప ఇంకేమీ కానా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. హలో సార్ అంటూ నవ్వుతూ పలకరించాడు దేవేంద్ర. హలో చెప్పకపోతే బాగోదు అన్నట్లు చెప్పి ఊరుకున్నాడు ధీరజ్. అతన్ని ఫేస్ లో కనిపిస్తున్న ఫీలింగ్ చూసి బావకి బాగా మండిపోతున్నట్లుంది అని మనసులో అనుకుని, బావా వాటర్ కావాలా అంటూ అడిగింది రేఖ. ఆమె వైపు సీరియస్ గా చూస్తూ, కావాలి, కానీ ఇది కాదు, హాట్ వాటర్ కావాలి, వెళ్ళి తీసుకురాపో అంటూ చెప్పాడు ధీరజ్. అయ్యో బావా, ఫుడ్ అసలే హాట్ గా ఉంది కదా బావా, ఈ టైంలో హాట్ వాటర్ తాగితే కాలిపోతుందేమో అంది రేఖ. తాగితేనే కదా కాలుతుందో లేదో చెప్పడానికి, నువ్వు వెళ్ళి పట్టుకురాపో అంటూ ఆర్డర్ వేశాడు అతను. అబ్బో సినిమా డైలాగు అని చిన్నగా అనుకుంటూ కిచెన్ లోకి వెళ్ళి ఆ వాటర్ హీట్ చేసుకుని తీసుకుని వచ్చి, బావా వాటర్ రెడీ అంటూ చెప్పింది తనుజ.
ఒకరికి ఒకరు ప్రేమగా వడ్డించుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటూ తింటూ ఉన్న ఆ జంటను చూసి మండిపోతూ ఉన్న ధీరజ్ ఆ మాట విని తన చూపుని ఆమె వైపుకి తిప్పకుండానే తాగి చెప్పు అన్నాడు. ఆ మాటతో ఫేస్లో ఉన్న ఆనందం పోయి భయం రాగా, ఏంటి తాగేది? భయంగా అడిగింది రేఖ. వాటర్ తాగి ఎంత వేడిగా ఉందో, అది తాగితే నోరు ఎంతలా కాలుతుందో, ఆ కాలడం నోటుతో ఆగిపోయిందో లేక కడుపులోకి కూడా పాకిపోయిందో తాగి చెప్పు అని అన్నాడు ధీరాజ్. ఆ మాటతో చుక్కలు కనిపించడంతో తెలిసి తెలిసి ఎందుకే ఎలకల బోనులో చెయ్యి పెట్టి మరీ ఎలకలతో కరిపించుకుంటావు? ఎన్నిసార్లు ఎన్ని పనిష్మెంట్లు తీసుకున్నా సరే ఈ జన్మకి నీకు బుద్ధి రాదు, తుని బతుకు అని మనసులో తిట్టుకుంటూ దీనంగా అతని వైపు చూసింది ఆమె. నువ్వు ఎంత జాలిగా చూసినా నాకు జాలి కలగదు, కానీ స్టార్ట్ చేయి అంటూ ఆర్డర్ వేశాడు ధీరాజ్. దాంతో ఆ వాటర్ని ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ ఊదుకుంటూ నాకు పనిష్మెంట్లు ఇస్తున్నాడు అన్న కోపంతో నీళ్లు కాస్త ఎక్కువగానే కాసి చచ్చాను, కానీ ఆ వేడిలో పడి నేను కాలిపోతాను అని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటూ ఆ వాటర్ కష్టంగా తాగుతూ ఉంది రేఖ. తనని అస్సలు పట్టించుకోకుండా దేవేంద్రకి ఫుడ్ వడ్డిస్తూ ఉన్న తనుజపై కోపం రావడంతో ఏమీ తినకుండానే అక్కడి నుంచి లేచిపోయి వెళ్లి హాల్లో కూర్చున్నాడు ధీరజ్. అయినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా శుభ్రంగా తను తింటూ తన పక్కనే ఉన్న అతనికి వడ్డిస్తూ ఉంది తనూజ. భోజనాలు తినడం కంప్లీట్ అయ్యాక వచ్చి హాల్లో ఉన్న మరో సోఫాలో కూర్చుని తన పక్కనే కూర్చుని ఉన్న తనూజ వైపు ప్రేమగా చూస్తూ, ఏం ఆలోచించావురా తను అంటూ అడిగాడు దేవేంద్ర. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్. దేవేంద్ర దేని గురించి అడిగాడు, అతనికి తనూజ ఏం సమాధానం చెప్తుంది, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటి తెలుసుకోవాలని మీకు చాలా ఎక్సైటింగ్ ఉందని నాకు తెలుసు. ఆ విషయం తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయవలసిందే తప్పదు ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ కూడా అందించండి. స్టోరీని మాత్రం లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్లే నా స్టోరీస్ ఇంకా ముందుకు వెళ్ళి మరికొందరికి అందుతాయి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఇంకా రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకున్నప్పటి వరకు bye bye. Have a nice day friends.